ఇలాంటి బ్రైట్ బాయ్ క్లాస్ ఒక్కడున్నా చాలు. That's all.
మామా, వాడు చాలా ఎదిగిపోయాడు రా.
అయితే కట్ చేద్దాం. సరిగ్గా రాయవా.
వీళ్ళేంటి అందరూ నా వైపే చూస్తున్నారు?
ఏంట్రా?
నా చూపేదో టైప్ సార్.
ఓహో, కొంచెం పొగిడేపటికి నీ కళ్ళు నెత్తికెక్కినాయి అనమాట. నర్మస్ కుదా.
మీరు ఎలాగూ గెట్ అవుట్ అంటారు కదా సార్.
ఆయనకంత సీన్ లేదులే.
మీలాంటి కోతి మోకలు అల్లరి చేయటం వల్లే బంగారం చదువుకునే ఇలాంటి స్టూడెంట్స్ పాడైపోతున్నారు పాపం. నా పాఠం నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే బయటికి పోండి. వీళ్ళు వెళ్ళిపోయారా? మన టాలెంట్ మనకు తెలుసుండి కూడా అనవసరంగా రెచ్చగొట్టాం అన్నమాట. షకీలా సినిమాకి వెళ్ళిపోయి ఉంటారు, మనం దానికి పోదాం.
Thanks.
Lovely, నీతో మాట్లాడాలి.
ఏంటి?
అది అది ఇస్తే తీసుకుంటావు కానీ రిప్లై రాయవేంటి?
ఓ అదా, నీ లెటర్లో మ్యాటర్ చాలా బాగుంటుంది. అది చదివి నేను నా లవర్కి లెటర్ రాస్తుంటాను. Okay bye.
ఏ బాబీ, లలితకు ముద్దు కావాలట. మళ్ళీ రేపు తిరిగి ఇచ్చేస్తుందిలే. ఏ నమ్మకం లేదా? తనివ్వకపోతే నేను ఇస్తాలే.
మూడేళ్ల నుంచి చూస్తున్నానే బాబీ, నాకేం అర్థం కావట్లేదు. ప్రతి విషయంలోనే యాక్టివ్, కానీ అమ్మాయిల విషయంలోనే కొంచెం.
బాబీకి ప్రేమంటే పడదేమోనే.
అదేం కాదు, బాబీ క్యారెక్టర్ని బట్టి అంత ఈజీగా లవ్ లో పడ్డు. ఒకవేళ పడినా అంత ఈజీగా బయటికి రాలేడు.
లగాన్ సినిమాకి వెళ్ళాను కదరా, నా పక్కనే అమ్మాయి కూర్చుందిరా. టచింగ్ సే టచింగ్.
అమ్మాయిలు వస్తున్నారా?
నీకెలా తెలుసురా?
మరి బాబీ గారు నడక చూసి.
వాళ్ళేమన్నా అన్నారా?
లీవ్ it యార్.
వాళ్ళేమన్నా అన్నారా అడుగుతున్నాను.
మామా వదిలే మామా.
ఏంట్రా వదిలేది? బాబీ గారిని కామెంట్ చేయడానికి వాళ్ళకి ఎడిగుండెలు నొర్మై, వాళ్ళు తాడపడో తెలుసుకోవాలి.
ఒక్కటే కానీ కూర్చో.
మామా కూల్ డౌన్ మామా, కూల్ డౌన్.
నో కుదరదు. I want to talk to Geetha batch right now. రేయ్
రేయ్ వాడు వెళ్తా అంటే ఎందుకు రాస్తారు? రేయ్ వెళ్ళరా.
అది అది మీరు ఇంత చెప్తున్నా వెళ్తే ఫీల్ అవుతారని.
వెళ్ళు. ఓరమ్మా
మీరే. ఏరా మమత విషయం ఎంతవరకు వచ్చింది?
సంవత్సరం నుంచి ట్రై చేస్తున్నాను రా, ఇంతవరకు ఏం వర్కౌట్ అవ్వలేదు.
ఇల్లు ఎక్కడ? మమతా!
అరే ఏంటి అలా అరిచావు?
కంగారు పడకు మావా, వర్కౌట్ అయినట్లే.
చూసావా ఎఫెక్ట్? వచ్చాడు, చూశాడు, వెళ్తాడు, చెప్తాడు, అంతే ఫినిష్. బెస్ట్ ఆఫ్ లక్ రా మామా, బెస్ట్ ఆఫ్ లక్.
బాయ్ రా,
ఎంజాయ్ మామా,
గుడ్ లక్.
అమ్మో గొప్ప ముజారా బాబు.
హాయ్.
రే వెనక్కెళ్ళరా.
పక్కా తప్పుకోవై.
చెప్పేది నీకేరా, వెనక్కెళ్ళు. ఈ సీట్ నాదిరా.
ఆహా, ఈ సీట్ నీదని రాసి పెట్టిందా? నువ్వు పక్క తప్పుకోవై.
మామా ఎదిగిపోతున్నాడు రా వీడు.
కట్ చేద్దాం.
ఏంటి గుడ్ మార్నింగ్ చెప్పారు?
మీకు లేకపోతే మాకైనా ఉండాలి కదా sir.
Okay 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 dear students, నేను ఇప్పుడు మీకు పాఠం చెప్పట్లేదు.
ఏ గడింటి దగ్గర మర్చిపోయావా?
ఏరా, నేను ఇక్కడ మాట్లాడుతుంటే నువ్వేంటలా దిక్కులు చూస్తున్నావు? నా ఫేస్ అంత చండాలంగా ఉందా?
ఏం డౌటా?
షటప్. రే, లెక్చరర్గా కాకపోయినా కనీసం ఫ్రెండ్గా అయినా చూడండి రా నన్ను.
నీతో మాకు ఫ్రెండ్షిప్.
మీరు కూడా ఇలా తయారయ్యారా? ఈ మధ్య మన ప్రిన్సిపాల్ గారు సీఎం గారి లాగా ఆకస్మిక తనిఖీలకు వస్తున్నారు.
చెప్పు.
ఆయన ఏ క్షణంలో అయినా ఇక్కడికి రావచ్చు. దయించి మీరెవరు ఆయన ముందు నా పరువు మాత్రం తీయకండి.
అసలు ఉంటేగా
సార్. మాటల్లోనే వచ్చేశారు. మీకు వందేళ్లు
కాదు, నలభై ఐదే.
నూట నలభై ఐదేళ్లు సార్. రండి కూర్చోండి ప్లీజ్.
అంత టైం లేదు. స్టూడెంట్స్, రామాయణం ఎవరు రాశారు? నువ్వు చెప్పు.
నేను రాయలేదు సార్.
దొంగ వేదమండి, మిమ్మల్ని చూసి కంగారు పడి అబద్ధం చెప్తున్నాడు. వాడే రాశాడు.
ఇదన్నమాట నువ్వు చెప్పేది.
నిజంగా వాడే రాశాడు సార్, మీ మీద ఒట్టు.
Shut up, you come to my room.
నా పరువు తీశారు కదరా, ఇడియట్స్, రాస్కెల్స్, ఫూల్స్.
మీకు ఇన్ని పేర్లా?
ఇంకా అక్కడే ఉన్నావు, రా.
ఆ వస్త్రాన్ని అలవాయ్. అమ్మ దొంగ వెధవల్లారా, నన్ను ఎలా బుక్ చేశారంట్రా? ఆ వస్త్రాన్ని సార్.
నీ సంగతి ఆఫీస్లో తెలుస్తాను. స్టూడెంట్స్, ఇలాంటి వాళ్ళని నమ్ముకుంటే లాభం లేదు. మీరు గైడ్స్ ఫాలో అయిపోండి.
నేను అదే ఫాలో అవుతున్నాను.
ఏంటి?
అదే సార్, మిమ్మల్ని ఫాలో అవుతున్నాను.
బతుకుంటే మళ్ళీ కలుద్దాం సార్.
మీరా?
కాదు, మీరే.
ప్రేమ, మళ్ళీ మనం ఎప్పుడురా కలుసుకునేది? పీజీలో కలుసుకుందామంటే డిగ్రీ గట్టెక్తామనే గ్యారంటీ లేదు.
అరే, క్లాస్ రూమ్ లో టీజింగ్స్, బస్ స్టాప్ లో కామెంట్స్, క్యాంటీన్ లో అల్లర్లు, ఇవన్నీ తలుచుకుంటే ఏంటోలా ఉందిరా.
రేయ్, ఇన్నాళ్ళు కాలేజ్ ఎప్పుడైపోయిద్దా అనిపించేది, ఇప్పుడేమో ఇంకా ఉంటే బాగుండు అనిపిస్తుందిరా.
నిజమేరా, ఈ లైఫ్ మళ్ళీ రాదు.
ఎందుకు రాదు? త్వరలోనే మళ్ళీ మనమంతా కలవబోతున్నాం.
ఎలా?
నా మ్యారేజ్ లో.
ఛా, నీకు పిల్లనిచ్చేదేవడ్రా?
మా మామయ్యేరా.
అయినా నీకు అప్పుడే పెళ్ళేంట్రా?
ఏం చేయమంటావురా, మా బామ్మ పరిస్థితి రేపో మాపో అన్నట్టుంది. ఆవిడకేమో నా మ్యారేజ్ చూసి చావాలని కోరికట.
సో మీ బామ్మ చావు నీ పెళ్లికి వచ్చిందనమాట.
అవునరా, మీరంతా టెన్ డేస్ ముందే రావాలి.
ఆహా, ఈ వంకతో నీ పెళ్లి పనులన్నీ మాతో చేయించుకుందామనే?
కాదు, ఇంగ్లీష్ తలెత్తిద్దామని. ఇచ్చిన రియాక్షన్స్ చాలు గానీ అందరూ మ్యారేజ్కి వచ్చి హ్యాపీగా ఎంజాయ్ చేయండి.
నన్ను క్షమించరా, నీ పెళ్లికి నేను రాలేను.
ఏమైందిరా?
గిఫ్ట్ లేం తేలేనురా, బ్యాడ్ పొజిషన్.
చీ నోర్మోయ్.
మనందరం తప్పకుండా వీడి మ్యారేజ్ లో కలుద్దాం, ఎవ్వరూ మిస్ అవ్వద్దు.
Your eyes, నీ కన్నులలో నే చూశానులే, అది నా రూపమే. Hey,
hi రా.
I love your eyes.
ఆహా, ఈ పనిలో ఉన్నారా తమరు? చెప్తా. చెల్లెమ్మా!
నీ అబ్బా, ఏంటో ఇలా చేసావు?
లేకపోతే నువ్వు చిరంజీవి, అదో అంజలా జావేరి, మీ స్టోరీ మేము చూడాలనుందా? ఆ తగ్గుతావా?
అరే మంచి ఛాన్స్ మిస్ చేసావురా.
నీకు అలాగే జరగాలే.
హాయ్ రా.
హాయ్ రా.
సారీ రా, కొంచెం లేట్ అయింది.
ఫుల్ గా మెక్కొచ్చావా?
ఏ నువ్వు పెడతావా?
Tell the time please.
Oh sure.
ఏంట్రా ఫిగర్ అడిగిందని వాచ్ లేకపోయినా టైం చూస్తావా? ఈ టెంప్టేషన్ వద్దమ్మా.
అరే మనిషి నాకు కూసింత కామన్ సెన్స్ ఉండాలా? ఆ అమ్మాయి అడిగిందే అనుకో, నువ్వు ఆలోచించవా?
చెన్నై వెళ్లే ఏడు సున్నా ఐదు నాలుగు నంబర్ గల
హాయ్ రా.
హాయ్ రా.
ఏంట్రా ఇంత లేటు?
ఆ మన ట్రైన్స్ ఎలాగూ లేట్ కదా అని కాస్త లేట్ గా వచ్చాను రా.
రేయ్ బాబీ గాడు రా?
వాడు అర్జెంట్ గా ముంబై వెళ్ళాలట. వాళ్ళ డాడీ వాడి పేరు మీద కంపెనీ లాంచ్ చేస్తున్నాడంట.
వాడు కూడా వస్తే బాగుండేది, అందరం కలిసినట్టు ఉండేది.
సర్లే టైం అవుతుంది పదండి రా.
Let us go, పదరా.
రేయ్ బాబీ గారు వచ్చుంటే బాగుండేదిరా. రేయ్ నువ్వేనా?
కాదురా, నారా చంద్రబాబు నాయుడు. లేకపోతే ఏంట్రా ఎదురుగా కనిపిస్తున్నాడుగా.
ఈ సడన్ సర్ప్రైజ్ ఏంట్రా?
లాస్ట్ మూమెంట్ లో బాంబే ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయిందిరా. ట్రైన్ ని రీచ్ అవుతానో లేదోనని చాలా టెన్షన్ పడ్డాను.
వీడన్నిటికీ లేటేరా. కాలేజ్ కి లేటే, ఫంక్షన్ కి లేటే, ట్రైన్ కి లేటే. ఇంకా వీడి లైఫ్ లో ఎన్నిటికి లేట్ అవుతాడో ఏంటో.
ప్రయాణికులకు విజ్ఞప్తి, హౌరా నుండి చెన్నై వెళ్లే ఏడు సున్నా ఐదు నాలుగు నంబర్ గల హౌరా మెయిల్ ఒకటో నంబర్ ప్లాట్ఫామ్ కు వచ్చుచున్నది. ప్రయాణికులకు విజ్ఞప్తి, హైదరాబాద్ నుండి హౌరా వెళ్లే ఏడు సున్నా నాలుగు ఆరు నంబర్ గల ఎక్స్ప్రెస్ రెండవ నంబర్ ప్లాట్ఫామ్ నంబర్ వచ్చి ఉన్నది.
పదరా. Rajahmundry.
It's all right.
మామా సూపర్ ఫిజిక్ రా,
మంచి ఛాన్స్ కొట్టేశాడు రా.
ఎలా ఉందిరా టచింగ్?
రే నోరు మీరా, ఏదో చూడక తగిలింది.
ఎప్పుడు ఇంతే నాయుడు, అసలు అమ్మాయిల వైపు చూడడు, అమ్మాయి టచ్ చేస్తే పట్టించుకోడు. అసలు అమ్మాయిలంటే పడతారా నీకు?
అమ్మాయిల విషయంలో ఒక్కొక్కరికి ఒక్కో టేస్ట్ ఉంటుంది. నా మనసుకు నచ్చిన అమ్మాయి ఇంతవరకు కనిపించలేదు.
ఒకవేళ కనిపిస్తే?